ఈ వీడియోలో మనం నా, నావత్తు, నావత్తుతో వచ్చేటువంటి కొన్ని పదాలని, చిన్న చిన్న వాక్యాలని చదవడం నేర్చుకుందాం. కన్ను, కను, నూకి నావత్తిస్తే కన్ను. రాట్నము, రాటము, టాకి నావత్తిస్తే రాట్నము. నావత్తు ఇవ్వకముందు, ఇచ్చిన తర్వాత శబ్దాల్లో వచ్చేటువంటి భేదాన్ని మనం గుర్తించాలి. అనా, నాకి నావత్తిస్తే అన్న. నాన, నాన్న. వెన, వెన్న. జొన, జొన్న. చిన, చిన్న. కన, కన్న. సన, నాకి నావత్తిస్తే సన్న. దున, దున్న. పెను, నూకి నావత్తిస్తే పెన్ను. మను, నూకి నావత్తిస్తే మన్ను. పను, పన్ను. తను, తన్ను. జును, జున్ను. వనే, నేకి నావతిస్తే వన్నె. గినె, గిన్నె. తినే, తిన్నె. సో, సోకి నావతిస్తే స్నో. ఇది ఇంగ్లీష్ పదం. స్నో అంటే మంచు. ఉని, నీకి నావతిస్తే ఉన్ని. సుని, సున్ని. పిని, పిన్ని. అగి, గీకి నావతిస్తే అగ్ని. లకో, కోకి నావతిస్తే లక్నో. సున, నాకి నావతిస్తే సున్నా. పాటా, టాకి నావతిస్తే పాట్నా. వెనెల, నేకి నావతిస్తే వెన్నెల. గనేరు, నేకి నావతిస్తే గన్నేరు. లగము, లగ్నము. కటము, టాకి నావతిస్తే కట్నము. భగము, గాకి నావతిస్తే భగ్నము. సేహము, సేకి నావతిస్తే స్నేహము. సన్నిధి, సన్నిధి, నీకి నావతిస్తే సన్నిధి. పనీరు, పన్నీరు. అనము, అన్నము.
రథము, రత్నము. సనాయి, నాకి నావతిస్తే సన్నాయి. విఘము, ఒత్తుఘ, దీనికి నావతిస్తే విఘ్నము. కనీరు, నీకి నావతిస్తే కన్నీరు. చినన, చిన్న న్న, చిన్నన్న, చిన్న అన్నయ్య అని అర్థం. కనము, కన్నము. పునమి, పున్నమి. సానము, సాకి నావతిస్తే స్నానము. పొనూరు, నూకి నావతిస్తే పొన్నూరు. కనబిడ్డ, కన్న బిడ్డ, కన్నబిడ్డ. చినపిని, చిన్న పిన్ని, చిన్న పిన్ని. దునపోతు, దున్నపోతు. పనుపోటు, నూకి నావతిస్తే పన్నుపోటు. వినపము, విన్నపము. వెనముద్ద, వెన్నముద్ద. వెనదొంగ, వెన్నదొంగ. మొక్కజొన, మొక్కజొన్న. వెనపూస, వెన్నపూస. జున్ను ముక్క, జున్ను ముక్క, జున్ను ముక్క. సేహితుడు, సేకి నావతిస్తే స్నేహితుడు, స్నేహితుడు. గణవరము, గన్నవరము. అనము ముద్ద, అన్నము ముద్ద. పునమి వెన్నెల, పున్నమి వెన్నెల, పున్నమి వెన్నెల. నాన్నకు నాన్న తాతయ్య, నాన్నకు నాన్న తాతయ్య. నాన్నకు నాన్న మనకేమవుతారు? తాతయ్య. నాన్నకు నాన్న తాతయ్య. వెనతిన చిన్నవాడు, వెన్న తిన్న చిన్నవాడు, వెన్న తిన్న చిన్నవాడు. వెన్నెలలో ఆటలాడ, వెన్నెలలో ఆటలాడ. కనతల్లి చేరబిలిచి, కన్నతల్లి చేరబిలిచి. చిన్న కథను చెప్పింది, చిన్న కథను చెప్పింది. చినిబాబుకు ఉనికోటు, చిన్ని బాబుకు ఉన్ని కోటు, చిన్ని బాబుకు ఉన్ని కోటు. కనములో ఎలుక దూరింది, కన్నములో ఎలుక దూరింది.
అన్న చేతిలో వెన్నముద్ద ఉంది. అన్న చేతిలో వెన్న ముద్ద ఉంది. అన్న చేతిలో వెన్న ముద్ద ఉంది. నాన్న గోడకు సున్నము వేశాడు. నాన్న గోడకు సున్నము వేశాడు. నాన్న గోడకు సున్నం వేశాడు. అలా చదవాలి. అంతేకాని నాన్న గోడకు సున్నం వేశాడు అని చదవకూడదు. నాన్న గోడకు సున్నం వేశాడు. తెలుగు వాచకంలో నెమలికను కన్ను. తెలుగు వాచకంలో నెమలికన్ను పెట్టుకోవాలి. ఈ వీడియోలో మనం నావతుతో వచ్చేటువంటి కొన్ని పదాలని, చిన్న చిన్న వాక్యాలని చదవడం నేర్చుకున్నాం. మరికొన్ని నావతుతో వచ్చేటువంటి పదాలని, వాక్యాలని మీరు ప్రయత్నం చేయాలి.